హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ mamidikaya చిన్న ముక్కల పచ్చడి. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తూడ్చి ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు ఈ గ్లాస్ కొలతతో ఈ ముక్కల పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇప్పుడు నాకు నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి నేను ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలు కొలిచి తీసుకున్నానో అదే గ్లాస్తో అర గ్లాస్ కారం, అర గ్లాస్ కంటే కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక చిన్న రోట్లోకి వేసుకొని వీటిని మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాసు నువ్వుల నూనె అయినా పల్లి నూనె అయినా పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని పక్కకు దించుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టిన మామిడికాయ ముక్కల్లోకి మనం దంచిపెట్టిన ఆవ మెంతి పిండిని వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చిగా దంచి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, పూర్తిగా చల్లారిపోయిన పోపుని వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మామిడికాయ ముక్కలకి మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రోజు మొత్తం పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను, mamidikaya pachadi అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే చిన్న ముక్కల mamidikaya pachadi రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks.